హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చెప్పబోతున్నాను బెండకాయ గ్రేవీ కర్రీ అండి. బెండకాయ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బెండకాయలు హాఫ్ కేజీ అండి, పొడవుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 టమాటాలతో ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ పేస్ట్, గసగసాలు ఒక స్పూన్, పల్లీలు ఒక స్పూన్, నువ్వులు ఒక స్పూన్, జీడిపప్పులు ఒక 10, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, లవంగాలు అండ్ దాల్చిన చెక్క. ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, గసగసాలు, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, పచ్చివాసన పోయే వరకు మాత్రమే వేయించుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల తీపిదనం అనేది వచ్చేస్తుంది. దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
వేగిపోయాయండి. ఇలా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లారే వరకు ఒక పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. కుక్కర్ బాగా హీట్ ఎక్కాలండి. కుక్కర్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం మరో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం బెండకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకుందాం.
వేగిపోయాయండి. ఇలా సరిపోతుంది ఫ్రై, ఇంతకంటే ఎక్కువగా వద్దు, ఎందుకంటే కర్రీలు కూడా మళ్ళీ మనం ఉడికిస్తాం కదా. ఇదే విధంగా బెండకాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, బెండకాయలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కర్రీ చూద్దాం. బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బెండకాయలను కూడా ఈ గ్రేవీలో వేసేద్దాం. ముక్కలు చితికిపోకుండా మెల్లగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఉప్పు, మీరు రుచికి తగినంత వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం, కారం కూడా అంతేనండి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మూత తెరిచి చూద్దామండి. కర్రీ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. మీకు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్లో పెరుగు మర్చిపోయాను, పెరుగు కూడా వేసుకోవాలి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ పొడిలాగా చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా ఉండలు కట్టకుండా కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కర్రీకి సరిపడా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన దినుసుల పొడి మొత్తం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ గ్రేవీ కర్రీ ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. వేడి తగ్గాక చిక్కబడిపోతుంది అనమాట. అందుకని కొంచెం పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకొని ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ బెండకాయ గ్రేవీ కర్రీలోకి ఆ దినుసుల పొడి మెయిన్ అండి. ఆ దినుసుల పొడి వేయడం వల్లే మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఈ బెండకాయ గ్రేవీ వచ్చేసి రోటీస్లోకి అండ్ రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ బెండకాయ గ్రేవీ వచ్చేసి మా ఫ్రెండ్ ఒక 20 డేస్ క్రితం నన్ను అడిగారండి ఎలా చేయాలో చూపించమని. మీకు కూడా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తప్పకుండా చేస్తానండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.